జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేను మీ డాక్టర్ Shilpa Didi ఒక అద్భుతమైన వార్త తీసుకొని వచ్చాను. రామరాజ్య కల్చర్ వెయ్యి ఎనిమిది పుణ్య దంపతులకి షష్ఠి పూర్తి మహోత్సవము అనేది రెండు డిసెంబర్ నుంచి ఐదు డిసెంబర్ దాకా చేయబోతున్నారు. మరి ఎక్కడా కాదు, మన అయోధ్యాధామంలో. ఇప్పుడు కూడా మనము మంచి దాంపత్య జీవితము ఉండాలి అంటే రాముడు సీత యొక్క కళ్యాణము చేస్తాము. అలాంటి అయోధ్యాధామపురిలో షష్ఠి పూర్తి మహోత్సవము చేసుకోవడము అనేది సాధారణ మనుషులు చేయలేరు. చాలా పుణ్యం ఉంటే కానీ ఈ అవసరము అందరూ కూడా ఉపయోగించుకోలేరు. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరు కూడా కోల్పోవద్దు అని నేను చెప్తున్నాను. ఇది ప్రతి ఒక్క పిల్లలి కర్తవ్యం. మన తల్లిదండ్రుల షష్ఠి పూర్తి మహోత్సవము అనేది ప్రతి ఒక్క పిల్లలు కూడా మన తల్లిదండ్రులది చేయాలి. ఏం చేస్తారు? పునర్వివాహం కాదు, ఇక్కడ ఉగ్రరథ శాంతి అనేది చేస్తారు. యజ్ఞయాగాలు, హోమాలు, పండితుల్ని పిలిచి ఆశీర్వాదాలు ఇవన్నీ చేయడాన్ని మనము ఉగ్రరథ శాంతి అంటాము. ఇది మన తల్లిదండ్రుల ఆయుః, ఆరోగ్యము, మానసిక స్థితి, వాళ్ళ మోక్షం కోసం చేస్తారనమాట. అంటే అరవై ఏళ్ళు బాగా గడిచాయి, అరవై తర్వాత కూడా వాళ్ళు ఎప్పుడు చల్లగా ఉండాలి అన్న కోరికతో చేసేది ఉగ్రరథ శాంతి. అయితే రామరాజ్య కల్చర్ ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే రామలల్లా దర్శనము, సరయూ నదీ తీరాన యజ్ఞయాగాలు, ఎన్నో ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఉగ్రరథ శాంతి కూడా చేయబోతున్నారు. ఆలస్యమైంది, దగ్గర వస్తుంది కదా డేట్ అనుకోకండి. చాలా అద్భుతంగా వీళ్ళందరూ అన్నీ కూడా అరేంజ్మెంట్స్ ఆల్రెడీ చేశారు. జస్ట్ కింద ఇచ్చిన నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, అన్ని డీటెయిల్స్ కూడా ఇస్తారు. ఇప్పుడు కూడా లేట్ అవ్వలేదు, ఇలాంటి చక్కటి అవకాశాన్ని మీరు కోల్పోవద్దు అని మరీ మరీ చెప్తున్నారు. షష్ఠి పూర్తి మహోత్సవము సపరివారంగా కుదిరితే ఈసారి అందరూ అక్కడే జరుపుకోవాలి అని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.